హాయ్ ఫ్రెండ్స్, మనం హీరోలని ఒక్కొక్కరిని ఒక్కోలాగా అభిమానిస్తుంటాము, ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా అభిమానిస్తుంటారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారి స్టార్ హీరోయిన్ సమంతకి గుడి కట్టిన ఒక అభిమాని రోజు పూజలు చేస్తున్నాడు. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాము. అది ఎక్కడ, ఎవరు కట్టిరు అనేది. అండ్ మీకు వీడియో ఏమాత్రం నచ్చిన లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Cinema release అయినప్పుడు మనం పైసలు పెట్టి టికెట్ కొని సినిమా చూసినామా బయటికి వచ్చినామా అని కాకుండా చాలామంది వాళ్ళకు నచ్చిన ఫేవరెట్ హీరోని కానీ హీరోయిన్ని కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అభిమానిస్తుంటారు. డైహార్డ్ ఫ్యాన్స్గా మారిపోతారు. కొందరికి కటౌట్స్ కట్టి పాలాభిషేకాలు చేస్తుంటారు. కొందరు వాళ్ళ బర్త్డేలు అటువంటివి ఏమైనా జరిగినప్పుడు వాళ్ళకు వాళ్ళ పేరు మీద అన్నదానాలు చేస్తుంటారు, రక్తదానాలు చేస్తుంటారు. ఇట్లా వాళ్ళ అభిమాన హీరో కోసం అంటని చెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ ప్రేమను వ్యక్తపరుస్తుంటారు. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ టైం ఏ హీరోకి కూడా మెగాస్టార్ చిరంజీవి కానీ ఇంకా వేరే ఏ హీరోకి కానీ ఎటువంటి గుడిలు అనేటివి లేవు. కానీ ఫస్ట్ టైం సమంతకి తన అభిమాని గుడి కట్టి రోజు పూజలు చేస్తున్నాడు. అతను మళ్ళీ ఒక డ్రైవర్ అయ్యుండి ఆయన సొంత డబ్బులతోటి ఆ సమంతకు గుడి కట్టి పూజ చేస్తుండు. ఇప్పటి వరకు మన తెలుగు స్టేట్స్లో ఎక్కడ కూడా లేదు. కానీ తమిళనాడులో హీరోయిన్ ఖుష్బుకు కానీ నమితకు కానీ గుడి కట్టి అక్కడ పూజలు చేస్తుంటారు అప్పుడు ఇప్పుడు అభిమానులు. అయితే తమిళనాడులో చూపించే అభిమానం అది వేరే విధంగా ఉంటుంది. మన దగ్గర మరీ అంత ఎక్కువ చూపించరు, కానీ తమిళనాడులో చాలా ఎక్కువ చూపిస్తారు. అందుకే అప్పట్లోనే గుడులు కట్టిరు. ఇక తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద స్టార్ హీరోలైనా హీరోయిన్స్కైనా ఇక్కడ గుడులు కట్టిన సందర్భాలు అయితే చాలా తక్కువ. కానీ తొలిసారి సందీప్ అనే వ్యక్తి సమంతకి గుడి కట్టి హిస్టరీ క్రియేట్ చేసిండు. బాపట్ల జిల్లా అలపాడుకు చెందిన కార్ డ్రైవర్ సందీప్ సమంతకు వీరాభిమాని. ఆమెపై అతనికి ఉన్న అభిమానం గుడి రూపంలో చూపించిండు. తన ఇంటి ఆవరణలోనే గుడి కట్టి నిత్యం ఆమెకు పూజలు చేస్తుండు. samantha మంచి మనసుకు నేను ఫిదా అయ్యాను. ఆమె ఎందరికో ఎన్నో సహాయ సహకారాలు అందజేస్తుంది. అందుకే నేను ఆమెకి వీరాభిమానిగా మారాను అని ఆయన అడిగితే చెప్తున్నాడు. అయితే సొంత డబ్బులతో అతను సమంతకి గుడి కట్టడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. సమంతకు గుడి కట్టడంతో ఆమె ఫ్యాన్స్ అయితే మురిసిపోతున్నారు. 2010లో వచ్చిన ఏమాయ చేసావే సినిమా నుండి సమంతకు వీరాభిమానిగా మారిన సందీప్ ఇక ఆమెని రెగ్యులర్గా ఫాలో అవుతాడు. ఆమె చేసే మంచి పనులు, సినిమాలు అన్నింటి గురించి తెలుసుకుంటాడు. ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయించడంలో samantha చూపిన చొరవ, ఇతర సేవా కార్యక్రమాలకు అతను ఫిదా అయిపోయిండు. అప్పటి నుండి samantha కోసం ఏదైనా ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇట్లా అనుకునేటవాడు. 2023లో samantha బర్త్డే రోజున ఈ గుడి ఆవిష్కరణ జరిగింది. అందుకే తాజాగా samantha గుడికి సంబంధించిన కొన్ని విజువల్స్ ఇప్పుడు బయటికి వచ్చినాయి. దాన్ని అభిమానులు తెగ వైరల్ చేస్తున్నారు. ఇక ఖుషి చిత్రం తర్వాత ఆమె కొత్తగా తెలుగులో ఎటువంటి ప్రాజెక్టు చేపట్టలేదు. ప్రస్తుతం తన నిర్మాణంలోనే ఒక సినిమా చేస్తుంది. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you friends.